అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో గజకేసరి యోగం గురించి చెప్దాం అనుకుంటున్నాను. సో చాలా మందికి గజకేసరి యోగం ఉంటుంది. అసలు గజకేసరి యోగం అంటే ఏంటి అంటే చంద్రుడు గురువు ఈ రెండిటికి సంబంధించిన యోగం. మీరు వేదిక్ ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్యపరంగా చూసుకుంటే ఈ రెండు కూడా అత్యంత శుభగ్రహాలు. అలాగే ఈ రెండు కూడా పరమమిత్ర గ్రహాలు అనమాట. రెండుకి అంటే రెండిటికి రెండు చాలా మంచి ఫ్రెండ్షిప్ ఉన్న గ్రహాలు. సో ఈ రెండిటి మధ్యన ఇలా ఒక యోగం ఫామ్ అవ్వడం అనేది చాలా మంచి విషయం. మనకి జాతకంలో ఎన్నో యోగాలు ఉంటాయి. సో అన్నిటికన్నా మెయిన్ అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ మనకి పంచమహాపురుష యోగాల్లో చాలా మంచి యోగం ఏమైనా ఉంది అంటే అది గజకేసరి యోగం. ఇది చాలా మందికి ఉంటుంది. ఖచ్చితంగా ఎంతో మందికి గజకేసరి యోగం అనేది జాతకాల్లో ఉంటుంది. కానీ అందరికీ కూడా అంత అద్భుతమైన రిజల్ట్ చూపిస్తుందా? సరే, మా జాతకాల్లో గజకేసరి యోగం ఉందండి, కాకపోతే మాకు ఈ చంద్రుడికి సంబంధించిన టైంలో కానీ అంటే దశలో కానీ గురువుకి సంబంధించిన దశ అంతర్దశల్లో కానీ మాకు ఎటువంటి ఫలితాలు లేవు, అసలు ఈ గజకేసరి యోగం వర్కౌట్ అవుతుందా, ఇలాంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనకి బృహత్పర హోరా శాస్త్రం అనేది మనకి పరాశర మహర్షి ద్వారా వచ్చిన శాస్త్రం కదా. సో ఆ బృహత్పర హోరా శాస్త్రాన్ని ఎంతో మంది రకరకాల పబ్లిషర్స్ పబ్లిష్ చేశారు. అంటే ఇప్పుడు నా పేరు మధుకర్ కదండి, నేను కూడా మధుకర్ పబ్లికేషన్స్ అని చెప్పి బృహత్పర హోరా శాస్త్రాన్ని నేను రిలీజ్ చేస్తాను. అలాగే సపోజ్ రమేష్, సురేష్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ పబ్లికేషన్స్ ద్వారా వాళ్ళు కూడా బృహత్పర హోరా శాస్త్రాన్ని రిలీజ్ చేస్తారు మార్కెట్లోకి. ఇలా మనకి ఎన్నో బృహత్పర హోరా శాస్త్రాలు రకరకాల పబ్లికేషన్స్ ఉన్న వాళ్ళు చాలా మంది రిలీజ్ చేశారు. కానీ ప్రతి దాంట్లో కూడా మీరు అంటే గ్యాదర్ చేసి చూడండి, రకరకాల ఇన్ఫర్మేషన్ అన్నమాట. అంటే ఎలా ఉంటాయంటే ఇప్పుడు మనకి గజకేసరి యోగం అంటే ఏంటి, అసలు నేను ఫస్ట్ దాని గురించి చెప్పి అసలు ఒరిజినల్ గా మనం ఎలా తీసుకోవాలన్నది కూడా చెప్తాను. ఇప్పుడు గురువు కానీ లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ కేంద్ర స్థానాల్లో ఉంటే గజకేసరి యోగం అని చెప్పి చెప్పారు. ఇలా కొన్ని పుస్తకాల్లో రాస్తే మరికొందరు ఎలా రాశారంటే కేవలం ఈ యొక్క గురువు కేవలం చంద్రుడి నుంచి కేంద్రాల్లో ఉంటే, అంటే చంద్రుడి నుంచి ఒకటో స్థానం, నాలుగో స్థానం, ఏడవ స్థానం, పదవ స్థానం, చంద్రుడి నుంచి కేంద్రాల్లో ఉన్నప్పుడు మాత్రమే అది గజకేసరి యోగం అని చెప్పారు. ఇంకొకళ్ళు ఎలా చెప్పారు అంటే వేరే పబ్లికేషన్స్ వేరే వేరే పబ్లిషర్స్ ఎలా చెప్పారు అంటే అసలు ఈ గజకేసరి యోగం అనేది చంద్రుణ్ణి అత్యంత శుభగ్రహాలు అంటే సహజ శుభగ్రహాలైన గురువు గాని అంటే గురువు, శుక్రుడు, అలాగే బుధుడు, వీళ్ళు ఆ యొక్క చంద్రుణ్ణి చూశారు అంటే దాన్ని గజకేసరి యోగం కింద చాలా మంది చెప్పారు. సో ఇక్కడ ఇక్కడ రకరకాల గజకేసరి యోగాలు అంటే రకరకాల ఇన్ఫర్మేషన్స్ అన్నమాట. అంటే మనం ఏది సరిగ్గా తీసుకోవాలి అన్న క్లారిటీ లేనట్టు మనకి చాలా ఇన్ఫర్మేషన్ అంటే బయ అయితే బయట పుస్తకాల్లో చాలా మంది రాశారు. అయితే అసలు మనం గజకేసరి యోగం అనేది ఎలా చూడాలి? ఎప్పుడైనా సరే మనకి మూన్ అంటే మనస్సుకి సంబంధించిన గ్రహం.
ఇప్పుడు మనం ఒక పని చేయాలంటే ముందు మనకి మనసు ఒప్పుకోవాలి. సో మనసు ఒప్పుకుంటేనే మనం ఆ పని చేస్తాం. మనసు ఒప్పుకుంటేనే మనకి నోటి నుంచి ఆ మాట అనేది వస్తుంది. సో మనసు అనేది చాలా ప్రధానం కదా, చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా సరే మనం మూన్ నుంచి అంటే చంద్రుడి నుంచి కన్సిడర్ చేయాలి, అలాగే లగ్నం నుంచి కూడా కన్సిడర్ చేయాలి. ఎప్పుడైనా సరే లగ్నం నుంచి కానీ మూన్ చంద్రుడి నుంచి కానీ కేంద్ర స్థానాల్లో అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో గురువు గనక ఉంటే అది గజకేసరి యోగం. అక్కడతో ఆగడానికి లేదు. ఇప్పుడు ఆ గురువుని వేరే శుభగ్రహాలు కూడా చూడాలి. అంటే మోస్ట్లీ అత్యంత శుభగ్రహాలు అంటే ఏంటి? శుక్రుడు, బుధుడు. అంటే ఏ లగ్నమైనప్పటికీ అది ఆ లగ్నానికి శుక్రుడు కానీ బుధుడు కానీ పాపగ్రహం అయ్యారా శుభగ్రహం అయ్యారా అది పక్కన పెడితే, ఒక గజకేసరి యోగం డెఫినేషన్ చెప్పాలి అంటే దాని యొక్క తాత్పర్యం ఆర్ ఒక మీనింగ్ అర్థం చెప్పాలి అంటే గురువు చంద్రుడి నుంచి కానీ లగ్నం నుంచి కానీ కేంద్ర స్థానాల్లో ఉండి ఆ గురువుని వేరే శుభగ్రహాలు చూడాలి. ఇది correct definition, hundred percent result ఇచ్చే డెఫినేషన్, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇచ్చే గజకేసరి యోగం. సో చాలా మందికి లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ గురువు ఏడో స్థానంలో కానీ నాలుగో స్థానంలో కానీ పదవ స్థానంలో కానీ ఉంటారు. అది గజకేసరి యోగమే ఖచ్చితంగా. కానీ అది హండ్రెడ్ పర్సెంటా అన్నది మనం చూడాలి. ఎప్పుడూ కూడా గురువు మీద ఈ యొక్క వేరే శుభగ్రహాల దృష్టి కూడా ఉంటేనే అక్కడ దానికి పరిపూర్ణంగా గజకేసరి యోగం ఉందని మాత్రమే చెప్పాలి. ఇది ఫస్ట్ పాయింట్, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అసలు గజకేసరి యోగం ఉంటే ఏంటండి అంటే ఒకటే అండి, గజకేసరి యోగం అనేది మనకు కష్టపడి ఫలితం ఇచ్చేది ఇలా ఉండదు. గజకేసరి యోగం అనేది మనకి అది ఫ్రూట్ఫుల్ యోగం అన్నమాట. చాలా ఈజీగా మనకు అన్ని దక్కుతాయి. పేరు ప్రతిష్టలు, సిరి సంపదలు, అలాగే వీళ్ళు అత్యంత ఈ మంచి స్థాయిలో ఉంటారు. ఎలాంటి స్థాయిలో అంటే ఒకళ్ళకి అడ్వైజులు, సలహాలు ఇచ్చే స్థాయిలో ఉంటారు. మనకి మనుషులకి ప్రజెంట్ సలహాలు ఎయిదర్ తప్పుడు సలహాలు ఇవ్వడం లేదా అతి సలహాలు ఇవ్వడం వాళ్ళు ఉంటున్నారు కదా జనరల్ గా మన కలియుగంలో సొసైటీలో అలాంటి వాళ్ళు మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. కానీ ఈ గజకేసరి యోగం కరెక్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళు ఎలా అంటే చాలా అద్భుతమైన సలహాలు ఇస్తూ ఉంటారు. చాలా హండ్రెడ్ పర్సెంట్ అది వింటే మనకి ఖచ్చితంగా పాజిటివ్ జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి సలహాలు ఇస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు టీచర్స్, మంచి ఉపాధ్యాయ వృత్తుల్లో ఉంటారు, న్యాయవాది వృత్తుల్లో ఉంటారు. అలాగే మనకి పూర్వం అసలు గజకేసరి యోగం అంటే వీడికి ఎవరికైతే యోగం ఉందో వాడికి గుర్రాలు, ఏనుగులు, బంగారం, రాజ్యం, కాపరులు, అలాగే సర్వెంట్స్, ఇలా ఎంతో మంది ఇలా ఇంత పరిపూర్ణంగా ఉంటుందన్నమాట గజకేసరి యోగం అంటే. కానీ దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం మనం నడుచుకుంటూ ఉండాలి కదా. ఇప్పుడు మనకి గుర్రాలు, ఏనుగులు ఉండే ఆస్కారం లేదు.
సో దాన్నే వాహనాల కింద తీసుకోవాలి. తనకి ఏమనుకుంటే ఆ వాహనాలు ఉండడం, తనకి ఈజీ యాక్సెసిబిలిటీ ఉండడం, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం, ట్రావెలింగ్ కూడా అంటే ఒక చోటు నుంచి మరొక చోటుకి వెళ్ళడం కూడా గజకేసరి యోగంలో చాలా ముఖ్యమైన విషయం అండి. అంటే తీర్థయాత్రలు చేయడం, పలు మందికి ఉపయోగపడడం, ఇవన్నీ కూడా గజకేసరి యోగానికి చాలా మంచిదన్నమాట. అంటే గజకేసరి యోగానికి సంబంధించింది ఎక్కువ ఇది నాలెడ్జ్కి సంబంధించిన యోగం, అలాగే స్పిరిచువాలిటీకి సంబంధించిన యోగం. ఇప్పుడు చాలా మంది వాళ్ళకి గజకేసరి యోగం ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే కొంతమంది ఎలా చెప్తారు అంటే చంద్రుడి నుంచి గురువుని చూడాలంటారు, అలాగే గురువు నుంచి కూడా చంద్రుడు కేంద్ర స్థానాల్లో ఉండాలంటారు. కానీ మనకి కరెక్ట్ డెఫినేషన్ ఏది అంటే ఒకటే, నేను ఇందాక చెప్పినట్టు లగ్నం నుంచి కానీ మన చంద్రుడి నుంచి కానీ గురువు కేంద్ర స్థానాల్లో ఉండి, అలాగే ఈ గురువుని శుభగ్రహాలు చూడడం లేదా శుభగ్రహాలతో ఈ గురువు కలిసి ఉండడం, అంటే కంజంక్షన్ కూడా మనం చెప్పచ్చు. శుభగ్రహాలు అంటే ఏంటి? నైసర్గిక సహజ శుభగ్రహాలు అంటే అవి ఏంటంటే శుక్రుడు, బుధుడు, ఈ రెండు అన్నమాట. ఇప్పుడు గజకేసరి యోగం ఉంది కానీ నాకు రిజల్ట్స్ రావట్లేదు అంటారు. అలా ఎప్పుడవుతుంది తెలుసా అండి? ఇప్పుడు ఈ గురువు గనక ఈ నీచ స్థానాల్లో ఉన్నప్పుడు, నీచ స్థానంలో ఉన్నప్పుడు, గురువు అస్తంగత్వం చెందినప్పుడు, గురువు వేరే సహజ పాపగ్రహాలైన శని, రాహువుతో కానీ కేతువుతో కానీ కలిసి ఉన్నప్పుడు, అలాగే శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు ఈ గజకేసరి యోగం అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ గురువుతో వేరే గ్రహాలు ఉంటే వేరే యోగాలు ఏర్పడినప్పటికీ కూడా ఇక్కడ గజకేసరి యోగం అనేది ఎప్పుడైనా సరే క్యాన్సిల్ అయిపోతుంది. సో అది మనం చాలా జాగ్రత్తగా చూడాలి. గురువు ఎప్పుడు కూడా నీచ స్థానంలో కానీ, అలాగే ఈ దుస్థానాల్లో, దుస్థానాల గురించి మనం సెపరేట్ గా మాట్లాడుకుందాం. ఈ గురువు నీచ స్థానంలో కానీ, అలాగే అస్తంగత్వం చెందడం కానీ, శత్రు క్షేత్రాల్లో ఉండడం కానీ జరగకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఆ గురువు తులారాశిలో ఉన్నారనుకోండి, అది శత్రుక్షేత్రం అయినప్పటికీ తులారాశిలో ఉన్నారు, ఆయన చంద్రుడి నుంచి, చంద్రుడు మేషంలో ఉన్నారు. సో మేషం నుంచి తులా అనేది ఏడవ స్థానం, సో బ్రహ్మాండంగా ఉంది. చంద్రుడి నుంచి ఏడవ స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి ఇది మంచి గజకేసరి యోగమే, బానే ఉంది. మీరు అందరూ గజకేసరి యోగం అని అనుకుంటారు. కానీ చంద్రుడు మూడు డిగ్రీల దగ్గర ఉన్నారు మేషరాశిలో, గురువు ఇరవై తొమ్మిది డిగ్రీల దగ్గర ఉన్నారు తులారాశిలో. ఇప్పుడు ఎలా చూడాలి దీన్ని? ఇక్కడ చంద్రుడు దృష్టి ఈ గురువు మీద కానీ అంటే ఎలా పడుతుంది, అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పడుతుందా, పూర్తిగా పడుతుందా అంటే ఇక్కడ పడట్లేదు. సో ఇది గజకేసరి యోగం కింద చెప్పే ఆస్కారం మనకి లేదు. ఎప్పుడైనా సరే మనకి ఈ పదిహేను డిగ్రీల డిఫరెన్స్ అంటే చాలా దగ్గరగా ఉండాలండి. మీరు ఇంకా క్లియర్ గా చెప్పాలంటే ఇప్పుడు మనం అస్తంగత్వం ఎలా అయితే తీసుకుంటామో ఇది కూడా అలా తీసుకోవడం చాలా మంచిది. ఎప్పుడు కూడా మూడు నుంచి ఐదు డిగ్రీల మధ్యలో ఉండడం, at least nine degrees difference, తొమ్మిది డిగ్రీల డిఫరెన్స్ లో ఉంటే అది మంచిదనే చెప్పొచ్చు. ఇప్పుడు ఈ గజకేసరి యోగం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అద్భుతమైన గజకేసరి యోగం అంటే ఏంటి అంటే ఈ చంద్రుడు అలాగే ఈ గురువు కలిసి ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏ కర్కాటక రాశిలోనో కలిసి ఉన్నారు, అది బ్రహ్మాండం అనమాట. ఎందుకంటే కర్కాటకం అనేది చంద్రుడికి సొంత రాశి అయ్యింది, అలాగే గురువుకి ఉచ్చ స్థానం అయింది కాబట్టి ఈ రెండు కూడా ఈ రెండు గ్రహాలు అక్కడ కలిసి ఉన్నారనుకోండి, అది అద్భుతమైన గజకేసరి యోగం, బ్రహ్మాండమైన ఫలితాలు అనేవి ఆ దశలు అంతర్దశల్లో ఇస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు చంద్రుడు మూడు డిగ్రీల దగ్గర ఉండి గురువు గనక ఏ ఇరవై ఎనిమిది డిగ్రీల దగ్గర ఉన్నారనుకోండి, అది అంత ప్రబలంగా అంటే అంత పాజిటివ్గా అంత స్ట్రాంగ్గా లేదు అని అర్థం అనమాట. ఎప్పుడు కూడా మనకి డెఫినేషన్ బట్టే మనం పూర్తిగా చూసుకోవాలి. మనకి పరాశర మహర్షి ఇలా ఉంటుంది అంటే దానికి తగ్గట్టు మనం ఆలోచించాలి, ప్రాక్టికల్గా కూడా మనం ఆలోచించాలి. ఇప్పుడు రెండు ఒక స్థానాల్లోనే ఉన్నాయి కదండి గజకేసరి యోగం అంటే అలా చెప్పుకోవడానికి లేదండి. ఎందుకంటే మనకి డిగ్రీస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. మనకి మూడు నుంచి ఇరవై తొమ్మిది డిగ్రీలకి ఏదో పెద్ద ఒక ఇరవై ఆరు డిగ్రీల డిఫరెన్స్ ఉంటుందేమో కానీ మనకి అంతరిక్షంలో స్పేస్లో అలా ఉండదు, చాలా చాలా దూరం అనమాట. ఆ ఇన్ఫ్లుయెన్స్ అనేది అంత అంత పాజిటివ్గా అంత స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు. అలాగే ఇప్పుడు ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పుడు గజకేసరి యోగం ఫామ్ అయింది, బాగానే ఉంది. ఈ గజకేసరి యోగం అనేది కేంద్రాల్లో ఉన్నప్పుడు, అలాగే నేను ఇందాక చెప్పినట్టు శుభగ్రహాలు దృష్టి ఉన్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ అన్నాను కదా. సో గజకేసరి యోగం కేంద్రాల్లో ఉన్నప్పుడు చాలా బలంగా ఉన్నట్టు. ఒకవేళ ఉపచయ స్థానాల్లో ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మూడు కానీ ఆరో స్థానం కానీ పదకొండవ స్థానం కానీ, అలాగే పదో స్థానాన్ని తీసేద్దాం, ఎందుకంటే పదో స్థానం కూడా కేంద్ర స్థానమే కదా, అది పక్కన పెడితే మూడు కానీ ఆరు కానీ పదకొండవ స్థానం కానీ ఈ మూడు స్థానాల్లో కనుక గజకేసరి యోగం ఫామ్ అయ్యింది అంటే అది కూడా మంచిదే, కానీ లగ్నాధిపతి బలంగా ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మకర లగ్నం అయిందనుకోండి, మకర లగ్నానికి మూడో స్థానంలో గురువు తన సొంత క్షేత్రం మీనరాశిలో ఉన్నారు, చంద్రుడితో కలిసి ఉన్నారు, చాలా దగ్గర డిగ్రీలో కలిసి ఉన్నారు, బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది, మంచి యోగం, ఎందుకంటే ఉపచయ స్థానంలో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు లగ్నాధిపతి శని గనక అష్టమంలో శత్రుక్షేత్రంలో సింహంలో ఉన్నారనుకోండి, అది కూడా అస్తంగత్వం చెంది ఉన్నారనుకోండి, ఇక్కడ వీళ్ళకి ఆ శని అంటేనే ఓర్పుకి సంబంధించిన గ్రహం కదా, ఆ ఓర్పు అనేది పోతుందన్నమాట. సో మనకి ఒక యోగం రావాలన్నా, మనకి అది పాజిటివ్గా ఫ్రూట్ఫుల్గా ఉండాలన్నా, చాలా అద్భుతంగా ఉండాలన్నా ముందు మనకి ఓర్పు అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి ఆ సెటిల్నెస్ అంటే మనం చాలా సెటిల్గా ఉండాలి, చాలా కామ్ అండ్ కంపోజ్డ్గా ఉండాలంటారు కదా, చాలా కూల్గా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం మనం ఏదైనా పెట్టాలి కదా, మనం అచీవ్ చేయాలంటే ముందు మనలో కూడా చాలా ఉండాలి. అది మనకి మిస్ అయింది అనుకోండి, ఎంత యోగం ఉన్నప్పటికీ అది మనకి అంత పాజిటివ్గా కనపడకపోవచ్చు. సో ఈ ఉపచయ స్థానాల్లో ఉండడం అనేది మంచిదే, ఖచ్చితంగా యోగం అనేది పాజిటివ్గా ఉంటుంది, మంచి రిజల్ట్స్ ఇస్తూ ఉంటాయి. కానీ లగ్నాధిపతిని మాత్రం మీరు ఖచ్చితంగా పరిగణించాలి. లగ్నాధిపతి బలంగా ఉంటే మాత్రమే ఇక్కడ అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు దుస్థానాల్లో ఉన్నాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో స్థానం ఉపచయ స్థానం, అలాగే దుస్థానం కూడా చెప్తాం కదా.
పన్నెండవ స్థానం కూడా దుస్థానమే. ఇప్పుడు ఇక్కడ దుస్థానాల్లో ఉన్నప్పుడు లగ్నాధిపతి ఎలా ఉన్నారో చూసుకోవాలి. ఒకవేళ లగ్నాధిపతి సరిగ్గా లేరనుకోండి, ఈ దుస్థానంలో ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండవ స్థానంలో ఉన్నారనుకోండి, అది అంత మంచిగా అంత పాజిటివ్గా ఉండకపోవచ్చు. ఆ సెల్ఫిష్నెస్ అనేది ఎక్కువ ఇస్తుంది అనమాట. ఆ జలసీ అనేది, సెల్ఫిష్నెస్ అనేది ఎక్కువ ఇచ్చేస్తుంది. లేదా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిదవ స్థానంలో అసలు ఉండకూడదు, సరే అది మంచి కరెక్ట్ పొజిషన్ కాదు. ఎనిమిదవ స్థానంలో గనక ఈ గజకేసరి యోగం పడింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ లగ్నానికి పడింది అనుకోండి ఎనిమిదవ స్థానంలో, వీళ్ళకి అతి డిజైర్స్, అతి కోరికలు ఎక్కువైపోతూ ఉంటాయి. సో మనిషికి కోరికలు ఎక్కువైపోతూ ఉంటే మనకి కోట్లు వచ్చినా సరే మనకి ఏదో తక్కువ ఉన్న ఫీలింగ్ వస్తుంది కదా, సో అది నాశనం చేసేస్తుంది అనమాట. సో ఎప్పుడు కూడా ఈ ఎనిమిదవ స్థానంలో దుస్థానంలో గజకేసరి యోగం అనేది ఫామ్ అవ్వకూడదు. ఆరవ స్థానంలో అంటే పర్వాలేదు, ఎందుకంటే ఆరవ స్థానంలో గనక గజకేసరి యోగం ఫామ్ అయ్యి లగ్నాధిపతి బలంగా ఉన్నారు అంటే వీళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో అద్భుతంగా రాణిస్తారండి. అలాగే మెడికల్ ఫీల్డ్ లో కానీ ఈ లాకి సంబంధించిన ఫీల్డ్ లో కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అనేవి కూడా ఖచ్చితంగా వస్తాయి, అందులో సందేహం ఏం లేదు. కానీ ఇక్కడ అలాగే ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండవ స్థానంలో గజకేసరి యోగం ఫామ్ అయ్యి, అంటే గజకేసరి యోగం గజకేసరి యోగం ఏర్పడి లగ్నాధిపతి బాగున్నారంటే వీళ్ళు అత్యంతంగా చాలా అద్భుతంగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి సహాయపడుతూ ఉంటారు. ఇది కూడా మంచిదే, కేవలం మన కోసమే కాదు కదా, ఎదుటి వాళ్ళ కోసం కూడా మనం బతుకుతూ ఉండాలి. కాబట్టి ఇక్కడ పన్నెండవ స్థానంలో గజకేసరి యోగం ఉన్నప్పటికీ లగ్నాధిపతి బాగుంటే వీళ్ళు దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. సో ఎనిమిదవ స్థానం అనేది కొంచెం ఇబ్బందికరం అనమాట. సో ఎనిమిదవ స్థానంలో ఈ గజకేసరి యోగం ఫామ్ అయినప్పుడు వాళ్ళకి అతి కోరికల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనం అసలు గజకేసరి యోగం ఎలా ఉంది, ఎలా ఫామ్ అయింది, ఇవన్నీ చూసుకుని ఈ కరెక్ట్ డెఫినేషన్ గనక మనం సెట్ చేసుకుంటే అసలు మనకి ఆ యోగం ఉందా లేదా తెలుస్తుంది. ఇంకొక పాయింట్ మిస్ అయ్యాను, అది ఏంటంటే ఇప్పుడు ఈ గురువు వేరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ చంద్రుడితో గురువు ఉన్నారనుకోండి, అది అద్భుతమైన గజకేసరి యోగం అని చెప్పాను కదా. ఈ పాపకర్తరి యోగంలో ఉన్న ఇప్పుడు ఈ గురు చంద్రులకి చంద్రులకి అటు ఇటు పాపగ్రహాలు అంటే సహజ పాపగ్రహాలైన కుజుడు కానీ శని కానీ రాహు కేతువులు కానీ వీళ్ళు ఉన్నారనుకోండి, అది అంత ప్రబలంగా అంత పాజిటివ్ కాదు, అంత గుడ్ ఎఫెక్ట్స్ అనేవి ఇవ్వకపోవచ్చు. అలాగే ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్పాను, చంద్రుడు కానీ ఈ యొక్క గురువు కానీ కలిసి ఉంటే అద్భుతమైన గజకేసరి యోగం అని. ఇప్పుడు ఈ చంద్రుడు గనక సంధి స్థానాల్లో ఉన్నారు, ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ డిగ్రీల దగ్గర ఉన్నారు అంటే ఇప్పుడు సపోజ్ ఏ బాల్యావస్థలోనూ, బాల్యావస్థ కూడా కాదు ఇంకా తక్కువ డిగ్రీలో ఉన్నారు, ఈ యొక్క గురువు మృతావస్థలో ఉన్నారు లేదా వృద్ధాప్యం దానికి సంబంధించిన అవస్థలో ఉన్నారు అనుకోండి, అది కూడా అంత పాజిటివ్ గా రిజల్ట్స్ ఇవ్వకపోవచ్చు. మనం ఈ గజకేసరి యోగం గురించి చాలా చాలా అద్భుతంగా చాలా ఎక్కువ ఫార్మేషన్స్ కూడా మనం చూసుకోవచ్చు, అది ఎంత కరెక్ట్ గా వర్కౌట్ అవుతుంది లేదు అన్నది. సో ఇవన్నీ జాగ్రత్తగా పరిశీలించి అసలు నిజంగా గజకేసరి యోగం మన జాతకంలో ఉందా అన్నది మరి పరిగణిస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుందండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.